ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభు వందనాలు. మీ సన్నిధిలో నిలుచుటకు యోగ్యత లేని వాడను ప్రభు, ప్రార్థిస్తున్నాను. మీ రక్త ప్రోక్షణం చేత శుద్ధి చేయుము అని విజ్ఞాపన చేస్తున్నాను. ఈ ప్రత్యేక సమయాన మా ప్రేక్షకులు ఆధ్యాత్మిక మేలు పొందినట్లు వాక్యము నిమ్మనడుగుచున్నాము. ప్రభు, ఎపిసోడ్ సహకారులు లేరు, అనుగ్రహించండి. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నారు. పిలిచినవాడు నమ్మదగినవాడు అన్నారు. మా పక్షంగా అడగమన్నారు, మీ పక్షంగా నమ్మకత్వం ఉందన్నారు. రెండు ఈ పరిచర్యలో దయచేయము. నేటి వాక్య ధ్యానము ద్వారా కృపనివ్వండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ నుండి మీ సేవకునికి విడుదలివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 13వ అధ్యాయం మీ ముందుంచుకోండి. 13వ అధ్యాయం 57 వచనాలు కలిగిన అధ్యాయం, చాలా పెద్ద అధ్యాయం. దీనిలో యేసు ప్రభువు ఉపమానాలు చెప్పారు. విత్తువాని ఉపమానం, విత్తువాని ఉపమానము, గోధుమలు గురుగులు ఉపమానము, ఆవగింజ ఉపమానము, స్త్రీ పిండి తీసుకున్న ఉపమానము, దాచబడిన ధనపు ఉపమానము, మరియు చేపలు పట్టు వలను పోలిన ఉపమానము. ఈ విధంగా అనేక ఉపమానాలు యేసు చెప్పారు.
ఆయన సముద్రపు ఒడ్డున వెళ్ళి కూర్చున్నారు. ప్రజలు ఆయన దగ్గరకు వచ్చారు. యేసు వేదాంత విద్య అభ్యసించిన ఆయన కాదు. యేసు తల్లి సంరక్షణలో, తండ్రి సంరక్షణలో ధర్మశాస్త్రాన్ని ధ్యానించినవాడు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చినవాడు ఆయనే గనుక సమస్త వాక్యమును ఎరిగినవాడు, గొప్ప బోధకుడు. దేవుని మించిన బోధకుడు ఉండడు కదా. దేవుని మించిన బోధకుడు లేడు. ఆయనే దేవుడు. ఆయన నరావతారిగా ఉన్నప్పుడు ప్రజలకు ఆయన బోధించిన తీరు, ఆయన ఉదహరించిన ఉపమానాలు, దాని వెనకాల ఉన్న సూత్రాలు ఇప్పటికీ మానవుల జీవితాలపై ప్రభావాన్ని కలిగి ఉన్నాయి. 13వ అధ్యాయంలో ఉన్న ఈ ఉపమానాలన్నీ కూడా మనం క్షుణ్ణంగా ధ్యానం చేద్దాము. యేసు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రధానంగా పరలోక రాజ్యాన్ని గురించి మాట్లాడాలని ఆయన అనుకుంటున్నారు. యేసు ఈ లోకానికి వచ్చినది ఈ లోక సంబంధమైన విషయాల నిమిత్తం కాదు, ఈ లోక సంబంధమైన రాజ్యం ఏర్పరచుటకు కాదు. ఈ లోకములోని ప్రజలలో నుండి, ప్రతి జాతిలో నుండి తన నిమిత్తం ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకోవటానికి వచ్చారు. దాని నిమిత్తమే ఆయన ఈ లోకంలో సంచారం చేశారు. మానవులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టారు. విశ్వసించిన వారికి రక్షణ ఇవ్వటానికి దైవ ప్రణాళికను నెరవేర్చడానికి వచ్చారు. అందుకే ఆయన ప్రజలకు ఆ కోణంలోనే బోధ చేశారు. ఆధ్యాత్మిక బోధ, not the technical education, not the psychological education, it is the spiritual education.
ఆత్మ సంబంధమైన బోధ యేసునద్దే దొరుకుతుంది. కళాశాలల్లో దొరికేది ఈ లోకానికి పనికొచ్చేటువంటి విద్య, బోధన. కానీ ప్రభువు పాదాల చెంత దొరికేది పరలోక రాజ్య ప్రవేశానికి కావలసిన బోధ, పరలోకంలో ఘనులుగా ఉండటానికి కావలసిన బోధ. ఈ బోధ ప్రత్యేకమైనది. ఈ బోధను బట్టి బ్రతుకులు మారతాయి, ఉద్దేశాలు మారతాయి, అంతరంగంలో రూపాంతరం వస్తుంది, బయట బ్రతుకు మారుతుంది. చూచిన వారు సులువుగా గుర్తుపడతారు, వీరు లోక సంబంధులు కారని, వెర్రివారుగా ఎంచబడతారు. లోకాన తెలివి తక్కువ వారుగా ఎంచబడినప్పటికీ విశ్వాసులు ప్రభువును బట్టి ఆనందించగలుగుతారు. కనుక ఈ 13వ అధ్యాయములో ఉన్నటువంటి ఈ ఉపమానాల ద్వారా ఇవ్వబడే సందేశం నా జీవితంలో, మీ జీవితంలో ఒక చక్కటి మార్పును తీసుకురావాలి. యేసే పరిష్కారం లేకపోతే నేను ఎన్నడో భ్రష్టుడనయ్యేవాణ్ణి. బలవంతాన కూర్చోబెట్టి అర్ధగంట సేపు ప్రభు వాక్యాన్ని గ్రహించేట్టు చేస్తున్నాడు. నా మాట ఆశ్చర్యంగా ఉందా? అవును. వాక్యం లేకపోతే జీవితం పెడదారి పట్టేదే ఈ పాటికి. బోధిస్తుండగా మొట్టమొదట నాకే ఈ బోధ. మీకు అవునో కాదో నాకు తెలియదు, కానీ నా వరకైతే ఈ బోధ నాకే. నన్ను దిద్దుబాటు చేసుకోవటానికి, నన్ను ఆయన తీరులోనికి మార్చటానికి నాకు ప్రభు ఇస్తున్న వాక్యంగానే నేను యేసే పరిష్కారాన్ని భావిస్తాను. నా వ్యక్తిగత ఆలోచన మీతో పంచుకుంటున్నాను. ఒక పాపిని రక్షించటానికి పరలోకాన్ని నుంచి వచ్చి ప్రభు ప్రాణం పెట్టి రక్షణ మార్గం సిద్ధం చేస్తే, కృప ద్వారా ఉచితంగా ఆత్మచేత ఆ రక్షణ ధరింపజేసి దానిలో కొనసాగటానికి ఆయన మన పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడో, ఒక పాపినైన నేను రక్షించబడి ప్రభువు యొక్క పనిని, చిత్తాన్ని పూర్తి చేయటానికి ఆయన పడుతున్న ప్రయాస యేసే పరిష్కారం.
కనుక నా జీవితం తెగిన గాలిపటంలో అయిపోయి ఉండేది ఈ పాటికి, వాక్యం లేకపోతే. సోదరుడా సోదరి, నేను 13వ అధ్యాయంలోని ఒక మొదటి ఉపమానం విత్తువాని ఉపమానంగా పేరున్న ఉపమానం మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. విత్తువాని ఉపమానము ప్రజలతో చెబుతున్నాడు. జనులందరూ దరిని నిలిచి ఉన్నారు. ఆయన దోణి ఎక్కి కూర్చున్నాడు. చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పాడు. చూడండి, ఉపమానాలు కనిపిస్తున్నాయి, కానీ ఉపమానాల వెనుక సంగతులున్నాయి, గుర్తుంచుకోండి. విత్తువాని ఉపమానం ఉదాహరణ, కానీ సందేశం లోపట దాగింది. గ్రహిస్తున్నారా? పైకి కనిపిస్తోంది ఉపమానం, కానీ దాని అర్థం యేసు చెప్పారు. విత్తువాని ఉపమానంలో 4వ వచనం నుండి 7వ వచనము వరకు విత్తనము విత్తబడిన స్థలాలను గూర్చి మాట్లాడాడు. త్రోవ పక్కన పడిన విత్తనము, త్రోవ పక్కన పడిన విత్తనము. రెండో విత్తనం మన్ను లేని రాతి నేలన పడిన విత్తనము, మన్ను లేని రాతి నేలన పడిన విత్తనం. మూడో విత్తనం ముండ్ల తుప్పల్లో పడిన విత్తనము. నాలుగో విత్తనం మంచి నేలన పడిన విత్తనం. విత్తనం విత్తనమే, విత్తుతున్నవాడు ఒక్కడే, విత్తుతున్నవి ఒకే రకమైన విత్తనాలు, కానీ అవి పడుతున్న స్థలాలు భిన్నంగా ఉన్నాయి. అవి పడుతున్న స్థలాలు భిన్నంగా ఉన్నాయి. త్రోవ పక్కన పడిన విత్తనం ఏమవుతుంది? పక్షులు వచ్చి ఎత్తుకుని పోతాయి. రాతి నేల, మన్ను పెద్దగా లేని రాతి నేల ఉన్న విత్తనం త్వరగా మొలకెత్తుతుంది, కానీ త్వరగా అణిగిపోతుంది. ఎందుకంటే మన్ను లేదు కదా, నిలబడలేదు, మాడిపోతుంది. ముండ్ల తుప్పల్లో ఉన్నటువంటి విత్తనం పెరిగినా నిష్ప్రయోజనం. దాని దగ్గరికి వెళ్ళి రైతు ఆ విత్తనం నుంచి వచ్చే ఫలం తీసుకోలేడు.
నాలుగవది మంచి నేలన పడిన విత్తనం, దున్నబడిన నేలన పడిన విత్తనం, నీరు ప్రవహించు అవకాశం ఉన్నటువంటి స్థలాన పడిన విత్తనం తగిన కాలాన ఫలిస్తుంది. ఫలించి 100 రెట్లు, 60 రెట్లు, 30 రెట్లు అభివృద్ధిలోనికి వస్తుంది. ఇది ఆయన చెప్పిన ఉపమానం. దీని అర్థాన్ని మనకు ఇదే అధ్యాయం 18వ వచనం నుండి చెప్పాడు. త్రోవ పక్కన పడిన విత్తనం పక్షులు ఎత్తుకుని పోతుంది అంటే ఏమిటి ప్రభు అర్థం అని అడిగారు శిష్యులు. ఆయన అర్థం చెప్పాడు, అపవాది వాక్యాన్ని ఎత్తుకుపోతాడు అట్లాంటి వాడు. అంటే హృదయం, మానవుల హృదయాలతో ఈ నాలుగు నేలలను పోల్చాడు. మానవుల హృదయాలు ఈ నాలుగు నేలలలో చూపించాడు మనకు. ఒక హృదయంలో ఈ నాలుగు స్థితులు ఒక దర్శనం అయితే, అందరి హృదయాలు ఈ నాలుగు కోణాల్లో ఒక విధానాలకు వస్తాయన్నమాట. క్లాసిఫికేషన్, వర్గీకరణ చేస్తే ఈ నాలుగు భూములుగా ఉంటుంది మనుషులందరి హృదయాలు. ఇంకా ఇంటర్నల్ క్లాసిఫికేషన్ చేస్తే ఒక్క వ్యక్తి హృదయంలోనే ఈ అనుభవాలన్నీ కూడా ఎక్స్పీరియన్స్లోకి వస్తాయి. నీ హృదయం ఏ విధంగా ఉంటుంది? త్రోవ పక్కన పడిన విత్తనం పక్షులు ఎత్తుకుని వెళతాయంటే అర్థం ఏమిటి అని అడిగితే ఆయన చెప్పిన అర్థం, దుష్టుడు ఎత్తుకొని పోతాడు, దుష్టుడు ఎత్తుకుని పోతాడు, దుష్టుడు పక్షులు ఎత్తుకుని పోవటాన్ని దుష్టుడు ఎత్తుకుని పోతాడు అన్నాడు. ఆ దుష్టుడు వాక్యాన్ని తీసుకెళ్ళిపోవటం, విత్తబడింది వాక్యం, కానీ not in a right place. నీ హృదయంలో సరైన స్థలంలో సరైన విధంలో వాక్యం నాటబడకపోతే అది ప్రక్కన పడిన విత్తనాలు ఉంటే, పక్షి ఎత్తుకుపోయేట్టుకుంటే ప్రయోజనమే. తర్వాత రాతి నేలన పడిన విత్తనం అంటే వాక్యాన్ని సంతోషంగా అంగీకరిస్తాడట, కానీ వేరు లేదు కదా, కొంతకాలమే నిలుస్తుంది. ఆ తరువాత శ్రమ అభ్యంతరం వచ్చినప్పుడు, హింస కలిగినప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, వాక్యాన్ని వదిలి వెళ్ళిపోతాడు. ఇది రాతి నేలన పడిన విత్తనం ప్రభు చెప్పింది. సులువుగా అంగీకరిస్తారు, మీటింగ్లకు వస్తారు, చర్చ్కి వస్తారు, టక్కన అంగీకరిస్తారు, బయటికి వెళ్ళి పరిస్థితుల్లో వికటించగానే వదిలేస్తారు. ఇదొక కోవ. ముండ్ల తుప్పల్లో పడిన విత్తనం. ముండ్లు తుప్పలు ఐహిక విచారాలు, ధనమోహము.
ఐహిక విచారము, ధనమోహము వాక్యమును అణిచివేయును. గనుక వాడు నిష్ప్రయోజకుడవుతాడు, నిష్ఫలుడవుతాడు, ఫలము లేనివాడు అయిపోతాడు. విత్తనం పండింది, మొలిచింది, కానీ ధనమోహము, ఐహిక విచారం దాన్ని కప్పేశాయి. ఇది మూడవది. నాలుగవది, మంచి నేలన పడిన విత్తనం వాక్యాన్ని విని గ్రహించి సఫలుడై నూరంతలు, అరవదంతలు, ముప్పదంతులుగా ఫలించువాడు. వినాలి, గ్రహించాలి, సఫలుడు కావాలి. ఇది ఈ విత్తువాని ఉపమానంలో ప్రభువు చెబుతోంది ఏమిటంటే, దేవుని వాక్యము ఈ నాలుగు నేలలలో ఎక్కడ పడినా విత్తనం విత్తనమే, వాక్యము వాక్యమే. అయితే అది ఏ స్థలమున పడుచున్నది? సిద్ధపరచబడిన స్థలాన వాక్యం ఫలిస్తుంది, సఫలతనిస్తుంది. అది మనకు 23 వచనాలు వచ్చేటప్పటికి ఈ ఉపమానం కంప్లీట్ అయింది. ఇక నేను ఇప్పుడు చెప్పాను కదా, ఈ 10 నిమిషాల సమయం తీసుకుని ఈ ఉపమానం ఎందుకు చెప్పారు, ఎట్లా చెప్పారు మనం అర్థం చేసుకున్నాం. ఇక లోతుగా మనం అధ్యయనం చేద్దాం. ఇప్పుడు నేను మరలా 13వ అధ్యాయం 4వ వచనం దగ్గరికి వెళ్ళి కొన్ని మాటలు మీకు వివరిస్తాను. వాడు విత్తుచూ ఉండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగి వేసెను. గ్రహించాలి, వాడు విత్తుచూ ఉండగా విత్తనములు త్రోవ పక్కన పడెను. సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యము నీ అంతరంగములో ఎటువంటి స్థితిలో నీవు దానిని రిసీవ్ చేసుకుంటున్నావు, అది చాలా ప్రధానంగా మనం గుర్తుపట్టాల్సింది. అపవాది వాక్యాన్ని తీసుకెళ్ళటం ఏమిటి? అపవాది వాక్యాన్ని ఎట్లా తీసుకెళ్తాడు అంటే శోధనలు. అపవాది శోధకుడు. శోధనలు వస్తున్నప్పుడు ఆ వాక్యము యొక్క నెరవేర్పు మన యందు ఉండకుండానట్లు మనము శోధనలకు లోబడిపోతూ ఉంటాం. ఆటోమేటిక్గా అది ఎరైజ్ అయిపోతుంది. ఆ వాక్యం యొక్క శక్తి మనలో లేకున్నట్లుగా అది వెళ్ళిపోతాం.
అపవాది శోధకుడు, అపవాది శోధకుడు. విత్తువాని ఉపమానంలో చెప్పిన ఈ అపవాదిని గుర్చిన మాట మొట్టమొదట యేసయ్య జీవితంలోనికి వెళ్ళాలి మనం. యేసు ప్రభువు దేవుని వాక్యం చేత నింపబడినవాడు. అపవాది ఏం చేశాడంటే ఆయన్ని మొట్టమొదటి 40 దినాల ఉపవాసం అనంతరం ఆయన్ని శోధించాడు, ప్రభువును శోధించాడు. అలా శోధించినప్పుడు యేసు నిలిచాడు. గ్రహిస్తున్నారా? యేసు నిలిచాడు. ఆ శోధనకు లోబడితే వాక్యము నిష్ఫలమయ్యేది. కనుక దేని మీద పక్షి దాడి? విత్తనం మీద, నేల మీద కాదు సుమా. నేల మీద దాడి లేదు, పక్షి దాడి చేస్తోంది విత్తనం మీద. విత్తనమే మార్పునిస్తుంది, విత్తనమే ఫలమిస్తుంది. నేల ఫలం ఇవ్వదు, విత్తనం ఫలం ఇస్తుంది. విత్తనం లేకపోతే ఫలం ఎక్కడి నుంచి వస్తుంది? కనుక Satan's target is the word of God in your heart. కనుక నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని తొలగించేయాలి, అది వాడి యొక్క యత్నం. నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని తొలగించేయాలి, అది వాడి యొక్క యత్నం. దాన్ని నువ్వెట్లా ఎదుర్కోగలుగుతావు? అపవాది మన హృదయాలను శోధించుటకు ఎన్నుకునే ఆయుధాలు ఏమిటి అని అంటే మనము ప్రేమించు విషయాలు, మన అవసరతలో ఉన్న విషయాలు, మనకిష్టమైన వాటి నుండి వాడు శోధిస్తాడు. ఇష్టలేని వాటితో ఏమి శోధించలేడు. మన నేత్రానికి ఇంపైనది, మన హృదయానికి ఇంపైనది, మన శరీరానికి సౌఖ్యమైనది, వీటితోనే శోధకుడు తీసుకొస్తాడు తప్ప నచ్చని వాటితో శోధించడు. కనుక అపవాది శోధనకు లోబడిన వాడు వాక్యము లేని వాడుగా మారిపోతాడు. గ్రహించాలి. ఇస్కరియోతు యూదా యేసుతో 3.5 సంవత్సరాల నుండి వాక్యం విన్నాడు. కానీ ఉపయోగం ఏముంది? సాతానుడు శోధన కలిగించినప్పుడు లొంగిపోయాడు. తర్వాత వాడు విత్తుచుండగా కొన్ని విత్తనాలు మన్ను లేని రాతి నేలన పడిను, అంటే కఠిన హృదయాలు.
పైకి మన్ను, లోపల కఠినం, వేరులోనికి దిగటం లేదు. The essence of the word of God, వాక్యము యొక్క సారము హృదయము లోపటికి వెళ్ళి పనిచేసేటట్లుగా చేయకుండా stubbornness of heart, stubbornness of heart, హృదయంలో ఉన్న కఠినత్వం ఆపేస్తాం. హృదయములో ఉన్న కఠినత్వం వాక్యము యొక్క ఆ శక్తి వెలువడకుండా ఆపేస్తాం. చాలామంది కఠిన హృదయులై తమ జీవితంలో వాక్యము నిష్ఫలమయ్యేట్లుగా చేస్తున్నారు. వాక్యము లక్షణం ఫలించుట, వాక్యము లక్షణం జీవింపచేయుట. మరది ఎందుకు కలగటం లేదంటే హృదయము రాతి నేల వంటి హృదయము. పైకి భక్తి అనుకూలంగా ఉన్నప్పుడే భక్తి, ప్రతికూలతలుంటే భక్తి లేదు. కనుక మన హృదయాలు కఠినమైనవిగా ఉంటున్నాయా? చాలాసార్లు మన హృదయం కఠినం పరుచుకునే బ్రతుకుతున్నాం. సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోతాయి. వేరు లేకపోవటం, వేరు లేకపోవటం ఏంటండి? వేరు లేకుండా అక్కడ మొలుస్తుందా అంటే బిగినింగ్ బాగుంటుంది, కానీ కొంత ట్రబుల్సమ్ లైఫ్ వచ్చేటప్పటికి విడిచిపెట్టేస్తారు. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. వ్యామోహాల చేత వాక్యాన్ని విడిచేవాళ్ళు కొందరైతే, దేవుని కొరకు సాక్ష్యాన్ని భరించలేక విడిచిపెట్టేవాళ్ళు మరికొందరు. కనుక మన హృదయము దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల ఏ విధంగా ఉంటుందనేది మనం తెలుసుకోవాలి. ముండ్ల తుప్పల్లో పడినవి ఐహిక విచారాలు అణిచివేసినటువంటి విత్తనాలు, ధనమోహం అణిచివేసిన విత్తనం. ధనమోహము మనలను వాక్యానికి దూరం చేస్తుంది. When you are trying to justify your heart, you are in danger. నువ్వు తప్పు చేసి వాక్యము నీవు జస్టిఫై చేసుకోవాలి, నీ హృదయాన్ని నువ్వు సంతృప్తిపరచుకోవాలి ప్రయత్నం చేస్తే నష్టపోతావు.
ఇక్కడ ఐహిక విచారాలు, ధన వ్యామోహాలు, ధన వ్యామోహం లోకకాంక్ష, ఐహిక విచారం, అసంతృప్తితో కూడిన జీవితం. హృదయము మోసకరమైంది ప్రియులారా, గుర్తుపట్టుకోండి. మన హృదయమే మనల్ని మోసం చేస్తుంది, ఎవడో కాదు. ఎవరో మోసం చేయటం కాదు, మన హృదయం మనల్ని మోసం చేస్తుంది. నీ భక్తి వెనక ఉన్న అసలు రహస్యం ఏమిటి? ఐహిక విచారాల? ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, ఎక్కడ నివాసం ఉందాం, ఎట్ట బతుకుదాం, ఇదే? లేక ధన వ్యామోహమా? What is your attitude? వాక్యము ధన వ్యామోహం చేత అణిచిపెట్టబడతాం. సత్యము అమ్మేసుకుంటారు ధనం కోసం. డబ్బుంటే చాలు, ట్రూత్ అక్కర్లేదు లైఫ్లో. అట్లాంటి వాళ్ళు ఫలించరు. మంచి నేలను పడింది ఒకటి 100 అంతలు, ఇంకోటి 60 అంతలు, ఇంకోటి 30 అంతలు. Conditions of the earth, conditions of the land, అది డిఫరెన్సియేషన్. ఆ విత్తనాలన్నీ ఒకటే విత్తనాలు, కానీ ఫలం ఇచ్చే దగ్గరికి వచ్చేటప్పటికి ఒకటి 100 రెట్లు ఇస్తే, ఒకటి 60 రెట్లు ఇస్తే, ఒకటి 30 రెట్లు ఇస్తాం. కనుక it varies from the land to land. ఒక భూమికి ఒక భూమికి వ్యత్యాసం ఏమిటంటే దానిలో ఉన్నటువంటి విషయం. నల్ల రేగడి నేల అంటారు, విన్నారా? ఇసుక నేల, మెట్ట నేలలు అంటుంటారు. నల్ల రేగడిలో మొక్క పడితే ఎంత బాగా ఇస్తుంది, ఆ సాయిల్ యొక్క ఇంపార్టెన్స్ అది. అందుకని సాయిల్ టెస్టులు చేస్తుంటారు ఎక్కడికక్కడ. మట్టిని టెస్ట్ చేస్తారు, ఆ మట్టిలో మొక్కలు ఏమి మొలుస్తాయి ఉంటాయి. కనుక ఈ సాయిల్స్ వాటి యొక్క ఇంటర్నల్ కండిషన్స్ ఆ ఫలానికి కారణమయ్యాయి. అదే విత్తనం 100 రెట్లుగా ఫలించింది, అలాంటి విత్తనం 60, అలాంటి విత్తనం 30. ఎందుకు? కండిషన్స్ ఆఫ్ the land, ఆ నేల యొక్క పనితీరు, ఆ నేల యొక్క సారం, దాన్ని బట్టి పంట. కొన్ని చోట్ల విస్తారంగా పండుతుంది ధాన్యం, మరొక చోట కొద్దిగా తక్కువ పండుతుంది. కారణం ఏమిటి? ఆ భూమి తీరు అన్నమాట. ఆ భూమి యొక్క తీరు.
కనుక ఆ తీరు ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి, నీ హృదయం 100 రెట్లు ఫలమిచ్చేటువంటి మంచి నేలగా, సారవంతమైన భూమిగా ఉందా? దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన జీవితాలు సారవంతంగా ఉంటాయి, పచ్చగా ఎదుగుతాయి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నేను 9వ వచనం దగ్గర వరకు వచ్చాను. చెవులు గలవాడు వినుగా. కానీ ఇదే ఉపమానంలో కొన్ని స్పెషల్ థింగ్స్. ఇప్పుడు ఉపమానం కవర్ చేశాం మనం, కానీ శిష్యులు అడిగినటువంటి డౌట్స్, ఆ డౌట్స్కి ప్రభు చెప్పిన ఆన్సర్స్తో కలిపి రేపటి వాక్య భాగంలో నేను 10వ వచనం నుండి వాక్యం చెబుతాను. చెవులు గలవాడు వినుగాక, చెవులు గలవాడు వినుగాక. He who has ears let him hear. బుద్ధి గలవాడు గ్రహించునుగాక అని అర్థం. చెవులు ఎవరికి లేవు? అందరికీ ఉన్నాయి. చెవులు ఉన్నాయి కానీ వింటున్నామా అంటే బుద్ధి కలిగి గ్రహించండి అని ప్రభు చెబుతున్నాడు. ప్రార్థన.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. ప్రతి అవసరము మీరే తీర్చండి. ప్రతి వ్యక్తి యొక్క బ్రతుకున మీరే నివాసం ఉండండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.